Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో palakayalu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను చాలా పాతకాలం వంట చూపిస్తాను. అది ఏమంటే పిల్లలు ఇష్టంగా తినే palakayalu ఎలా చేయాలో చూపిస్తాను. మన సబ్స్క్రైబర్ అడిగారండి చూపించమని. ఇవి పుల్ల పుల్లగా కారంగా చాలా Tastyగా ఉంటాయి. Easyగా చేసుకోవచ్చు. కొంతమంది ఇవి పేలుతాయి అంటారు. పేలకుండా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఒకటి కూడా పేలకుండా వచ్చాయి చూడండి. ఒక గ్లాసు బియ్యం పిండికి ఈ పచ్చిమిర్చి ఐదు వేసుకుంటున్నానండి. ఇవి చప్పగా ఉన్నాయి, కారం లేవు. మిరపకాయలు కారం బట్టి మీరు వేసుకోండి. పిల్లలు తింటారు కదా, కొంచెం తక్కువ వేసుకునేది మేలు. ఇవి కారం లేవు. మిక్సీకి వేస్తున్నాను. అల్లము కొద్దిగా అల్లము, కొంచెమే అల్లం అనమాట. ఒక స్పూను ఉప్పు. ఇది మిక్సీకి వేసుకొని వస్తాను. ఒక స్పూన్ నెయ్యి. అంటే ఇది కరిగి ఉందండి, చిన్నగా ఉంది స్పూను కాబట్టి మళ్ళీ వేస్తున్నాను. గట్టి నెయ్యి అయితే ఒక స్పూన్ నిండా వేస్తే సరిపోతుంది. ఇది చాలా చిన్నగా ఉంది, కరిగింది కదా, ఎక్కువ రాదు. మజ్జిగ చూడండి, మజ్జిగ చిక్కగా ఉండకూడదు, మరి నీళ్ళు నీళ్ళు ఉండకూడదు, ఇలా ఉండాలి. చూడండి, అంత చిక్కగా ఉండకూడదు, అంత నీళ్ళు నీళ్ళు ఉండకూడదు, అట్లా ఉండాలి. పెరుగు మజ్జిగ ఒక గ్లాస్ మజ్జిగ వేస్తున్నాను. పుల్లటి పెరుగు తీసుకోవాలండి, అప్పుడే మనకు palakayalu పుల్ల పుల్లగా ఉంటాయి. ఒక స్పూను నూగులు, ఒక స్పూను జీలకర్ర. మనం మిక్సీకి వేసుకున్నాం కదా, ఉప్పు, అల్లం, పచ్చిమిర్చి అదే ముద్ద. కారం తినని పిల్లలైతే మిరపకాయలు వేయకున్నా పర్వాలేదండి, ఉత్త ఉప్పు అయినా వేసుకోవచ్చు. పిల్లలు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. మజ్జిగ ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో బియ్యం పిండి అనమాట. మజ్జిగ మసులుతున్నప్పుడు పిండి పోయాలి. వీడియోలో కనిపిస్తలేదు అందుకని మళ్ళీ చెప్తున్నా. మజ్జిగ మసిలిన తర్వాత సిమ్లో పెట్టుకొని పిండి పోసి కలపాలి. ఉండలు కట్టకుండా కలపాలి. సిమ్లో పెట్టుకోవాలండి, సిమ్లో పెట్టుకొని కలపాలి. లేదంటే ఊరినే గట్టిగా అయిపోతుంది, సరిగా కలసదు కదా. అలా బాగా కలుపుకోవాలి, సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. స్టవ్ బంద్ చేస్తున్నాను. బాగా కలిసింది కదా.
కొంచెం మూత పెట్టేస్తాం చల్లారేంత వరకు. అట్లే ఉమ్మగిల్లుతుంది, మగ్గుతుంది. కొంచెం గోరెచ్చగున్నప్పుడు మళ్ళా ముద్ద చేసుకుందాం. గోరువెచ్చగా అయింది, అంతా మెత్తగా ముద్దగా చేసుకుందాం. ఇలా చపాతి ముద్దలాగా చేసుకోవాలా. అదే సరిపోతుంది వాటరు, ఆ పెరిగే సరిపోతుంది అనమాట. కొంచెం కొంచెం తీసుకొని palakayalu చేసుకోవాలి. ఎంత చూస్తావు చేయిస్తే ఇలా palakayalu చేసుకోవాలన్నమాట. ఇట్లా చీలికలు లేకుండా చేసుకోవాలి. ఇటు తీసుకొని ముందు కొంచెం కొంచెం తీసుకొని ఇలా పొడవుగా చేసుకోవాలన్నమాట. అప్పుడు చీలికలు రాకుండా నీట్గా వస్తాయన్నమాట. చూడండి చూడండి చీలికలు రాకుండా నీట్గా వస్తాయి. అలా చేసుకోవాలి. పిల్లలకి ఇచ్చిన ఈజీగా ఆడుకుంటూ చేస్తారండి పిల్లలు సరదాగా. ఏం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. మనం ఇలా పొడుగు చేసుకుంటే చీలికలు రావన్నమాట, రౌండ్గా బాగా వస్తాయి. ఇప్పుడు ఏళ్ళ మీద కూడా ఇట్లానే వచ్చు అనమాట. చూడండి చీలికలు లేకుండా బాగా వస్తున్నాయి ఇట్లా. అలా అన్నీ చేయాలి. ఇట్లా ఎట్లయినా అనుకోవచ్చు. చేతికి అతుక్కుంటుందంటే కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అనుకొని చేసేయండి. అలా అన్నీ చేయాలి. ఫింగ్ ఫస్ట్ ఫింగర్ లాగా చేసుకొని ఫింగర్స్ లాగా చేసుకొని అన్నీ ఇట్లా చిన్న కట్ చేసుకున్నానండి. ఇప్పుడు చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో. ఇటు తీసుకునేసి ఎంత ఈజీగా అయిపోతుందో. అన్నీ కట్ చేసి పెట్టుకునేసి ఇట్లా అనేస్తున్నా. ఒకదాని ఒకటి పడినా అతుక్కోవు, ఏం కాదు. చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో, స్పీడ్గా అయిపోతుంది.
ఇలా అన్నీ చేసి పెట్టుకున్నాం అంటే పాలకాయలన్నీ చేసి పెట్టాము. ఆయిల్ కాగిన తర్వాత వేయిస్తాము కొన్ని కొన్ని. నూనె కాగింది, సిమ్లో పెట్టుకున్నాను అనమాట. చిన్నగా కొన్ని కొన్ని వేస్తున్నాను. ఇవి సిమ్లోనే కాల్చుకోవాలన్నమాట. ఏమంటే ఇవి కొంచెం లావుగా ఉంటాయి కదా, సిమ్లోనే పెట్టాను. కొందరు పేలుతాయి మాకు అంటారండి, అందుకే ఎందుకో సేఫ్టీగా ఇట్లా ఏదైనా పెట్టుకొని ఉండాలండి. పేలితే మాత్రం కొంచెం అట్లా సగమూత ముయ్యండి, మీద పడవు. కొంచెం చాలా మంది అంటుంటారు పేలుతాయి పేలుతాయి మాకు పేలినాయి అని, అందుకని చెప్తున్నాను ఇట్లా సేఫ్టీగా ఒకటి ప్లేట్ పెట్టుకొని ఉండాలి. ఒకవేళ పేలుతాయి అంటే కొంచెం ఇట్లా సగమూత ఇట్లా పెట్టుకోండి, బరువు పెట్టేయండి. కొంచెం కాలిన తర్వాత ఇట్లా నాలుగు ఒకదానికి ఒకటి అతుక్కోవు అనమాట. మనం చేసినప్పుడు కూడా ఒకదాని ఒకటి వేసినప్పుడు ఏం అతుక్కోవు. సిమ్లోనే కాల్చాలన్నమాట, లోపలంతా కాలుతాయి. ఫ్లేమ్ ఎక్కువ ఉంటేనే ఊరికి ఎర్రగా అయిపోతాయి, లోపల మెత్తగా ఉంటాయి అన్నమాట. అట్లా చేయాలి. చూడండి గలగల అంటున్నాయి, నురుగంతా ఆరిపోయింది. మనము ఫ్లేమ్ కూడా తక్కువ పెట్టుకొని చేయాలన్నప్పుడు కూడా మనం అప్పుడప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకుంటుండాలి, ఎక్కించుకుంటుండాలి, తగ్గించుకుంటుండాలి. పాలకాయలు వేస్తూనే ఆయిల్ చల్లగా అయిపోతుంది కాబట్టి ఫ్లేమ్ పెంచుకోవాలి. మళ్ళీ కొంచెం కాలిన తర్వాత మనం కలిపిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ అట్లే సిమ్లోనే వేయిస్తే ఎప్పటికీ కాలవు అనమాట. మనం పాలకాయలు కూడా దండిగా వేస్తాం కదా, అప్పుడు నూనె మనం సిమ్లో పెట్టుకుంటాము, చల్లారుతుంది అనమాట. కాబట్టి పాలకాయలు అన్నీ వేసినాక ఫ్లేమ్ పెంచుకోవాలి. తర్వాత మనం కలుపు కొద్దిసేపు కలుపుతాం కదా, కలిపినాక ఫ్లేము తగ్గించుకోవాలి. ఏం పేలలేదండి, బాగా వస్తున్నాయి, పేలలేదు. చూడండి ఎంత గలగల అంటే అలా గలగల అనాలి. మళ్ళీ వేద్దాం కొన్ని, నిదానంగా వేసుకోండి. ఇలా అంటే దొల్లిపోతాయి. ఇప్పుడు ఫ్లేమ్ పెంచుకొని ఉన్నాను అనమాట. ఫ్లేమ్ పెంచాను.
కొంచెం కాలిన తర్వాత కలుపుతాం కదా, అప్పుడు మనము సిమ్లో పెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా కలుపుతున్నా కదా, ఇప్పుడు కొద్దిగా ఉన్నాక ఇప్పుడు ఇంకా సిమ్లో పెట్టుకోవాలన్నమాట. చూడండి ఇట్లా ఇప్పుడు సిమ్లో పెట్టుకుంటున్నా. అట్లా ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. రెండు గల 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 అని ఉంటున్నాయి. సూపర్ టేస్టీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీరు కూడా చేసి పిల్లలకి తినిపించండి. ఇవి బియ్యం పిండితో చేసినట్టు కాబట్టి కడుపు కూడా వాళ్ళకు డిస్టర్బ్ కాదు, మంచిగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉన్నాయి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగుంటాయి, ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి.